Hi friends, welcome to Voice of the People. ఇటీవల జరిగిన ఓ హత్య మనని చాలా కలిచివేసింది. తన ప్రేమకు అడ్డు చెప్తుందనే కారణంతో పదహారేళ్ల ఓ అమ్మాయి తన పంతొమ్మిదేళ్ల బాయ్ ఫ్రెండ్తో కలిసి తల్లిని హత్య చేసింది. ఈ ఘటనలో తప్పెవరిది, నేరస్తులెవరు, శిక్ష ఎవరికి పడాలి అని స్థిమితంగా ఆలోచించే వాళ్ళు చాలా కొద్దిమందే ఉంటారు.
ఎక్కువ మంది ఆ ఘటనకు బాధ్యులైన వారిని శిక్షించాలని కోరుకుంటారు. కానీ ఈ దారుణాలకు వారిని పురిగొల్పిన నేపథ్యాలు, వారిని ఈ స్థితికి నెట్టిన పరిస్థితులు చాలానే ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఇలాంటి పరిస్థితిలో అమ్మనాన్నల మానసిక స్థితి ఎలా ఉంటుంది? నేరస్తుల కుటుంబాలను సమాజం ఎలా చూస్తుంది? జీవితాంతం సమాజం నుండి వారు ఎలాంటి చీత్కారాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అని లోతుగా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఇదిగో ఇలాంటి ఘటనల నేపథ్యంలోనే, చెప్పాలంటే అనేక వాస్తవ సంఘటనల ఆధారంగానే Adolescence అనే పేరుతో నాలుగు పార్ట్స్గా ఇటీవల ఓ బ్రిటిష్ టీవీ సిరీస్ రిలీజ్ అయింది. ఈ సిరీస్ మీద aika balaji గారు అందిస్తున్న సమీక్ష మీకోసం.
పంతొమ్మిది వందల అరవై ఏడులో తెలుగులో సుడిగుండాలు పేరుతో ఒక మంచి సినిమా వచ్చింది. అందులో అక్కినేని నాగేశ్వరరావు ఒక సహృదయుడైన న్యాయమూర్తి పాత్రలో కనిపిస్తాడు. నేరస్తుడికి శిక్ష వేయడం తేలికే, కానీ నేరానికి పురిగొల్పే పరిస్థితులకు శిక్ష పడాలి అని నమ్మే వ్యక్తి ఆయన. ఓ రోజు తన ఏకైక ఆధారమైన అతని కొడుకు హత్యకు గురవుతాడు. పోలీసులు ఇద్దరు టీనేజ్ యువకుల్ని నేరస్తులుగా గుర్తించి జైల్లో పడేస్తారు.
తన కొడుకు హంతకులకు శిక్ష పడితే ఏ తండ్రైనా సంతోషించాలి. కానీ అంత పుత్రశోకంలో కూడా వివేకం కోల్పోలేదు ఆ న్యాయమూర్తి. అంత చిన్న వయసు అబ్బాయిలు ఎందుకు హంతకులుగా మారారు? వారికి పురిగొల్పిన పరిస్థితులేంటి అన్నవి అతన్ని వెంటాడే ప్రశ్నలు. జవాబుల కోసం శోధిస్తాడు. తన కొడుకును చంపిన వారి పక్షంలోనే కోర్టులో వాదించడానికి పూనుకుంటాడు. అతి సహజంగా దొర్లుతున్న అశ్లీల సాహిత్యం, హింసను ప్రేరేపించే సినిమాలు, విశృంఖలత్వం తెలిసే తెలియని వయసులోని వారిపై తీవ్ర దుష్ప్రభావం చూపి తీరతాయి. వారిని సక్రమమైన రీతిలో పెంచాల్సిన బాధ్యతను తల్లిదండ్రులు, సమాజము పాటించినప్పుడే ఇలాంటి నేరాలు ఆగుతాయని వాదిస్తాడాయన. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో విజయవంతంగా ప్రదర్శించబడుతున్న Adolescence అనే మినీ టీవీ సిరీస్ చూసినప్పుడు అప్రయత్నంగా ఆనాటి సుడిగుండాల సినిమా గుర్తుకొస్తుంది. సుడిగుండాల కాలం నాటికి మించిన పెద్ద పెద్ద సుడిగుండాల మధ్య మనం ఇప్పుడు బతుకుతున్నాం. తప్పుడు భావాలను పసి మనసుల్లోకి ఇంజెక్ట్ చేసే విష భావజాలం సినిమాల్లోనూ ఆన్లైన్లోనూ విచ్చలవిడిగా అందుబాటులో ఉందిప్పుడు.
Adolescence ఎడ్డీ అనే తండ్రి పాత్రలో అద్భుతంగా నటించిన నటుడు స్టీఫెన్ గ్రహంకు ఈ సిరీస్కు సంబంధించిన ఆలోచన మొదటిసారి వచ్చింది.
ఇంగ్లాండ్లో ఆడపిల్లలపై కత్తులతో దాడి చేసే నేరాలు పెరిగిపోవడం కొద్ది రోజులుగా అతను గమనిస్తూ వచ్చాడు.
నవంబర్ ఇరవై ఐదు తేదీన ప్రపంచవ్యాప్తంగా మహిళలపై హింస నివారణ దినోత్సవంగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఒకటిలో సరిగ్గా అటువంటి రోజే ఇంగ్లాండ్ లివర్పూల్ నగరంలో ఓ సంఘటన జరిగింది. అవా వైట్ అనే పన్నెండేళ్ల అమ్మాయి, ఆమె స్నేహితులు ఆడుకుంటూ ఆల్కహాల్ సేవిస్తుంటారు. ఎదురుగా కొంతమంది అబ్బాయిలు ఈ అమ్మాయిల వీడియోలు తీసి స్నాప్చాట్లో వేసే ప్రయత్నం చేస్తారు. అది చూసిన అమ్మాయిలంతా అబ్బాయిలను వారించడానికి వెళ్లారు. కొంచెం వాదన జరిగింది. ఓ అబ్బాయి అవా మెడలో కత్తితో పొడిచాడు. ఆమె చనిపోయింది. రెండు వేల పదమూడులో ఎలియానా యాండమ్ అనే అమ్మాయిని మరో టీనేజ్ యువకుడు హత్య చేశాడు. ఇటువంటి సంఘటనలే ఈ టీవీ సిరీస్కు కారణమయ్యాయి. స్టీఫెన్ గ్రాహంతో పాటు జాన్ థోన్రే ఈ ఎపిసోడ్లకు స్క్రీన్ ప్లే సమకూర్చాడు. గతంలో స్టీఫెన్ సినిమాలకు దర్శకుడిగా ఉండిన ఫిలిప్ బ్యారెంటీని ఈ సిరీస్కు కూడా దర్శకత్వం వహించాడు. సింగిల్ టేక్లో సినిమాను పూర్తి చేయడం బ్యారెంటీని ప్రత్యేకత. ఇందులో దాదాపు గంట నిడివి ఉండే నాలుగు ఎపిసోడ్లు కూడా సింగిల్ టేక్లోనే, అంటే ఎత్తిన కెమెరా దించకుండా ముగించినవే. ఈ సినిమాటిక్ పద్ధతిలో కథ ఊపిరాడని బిగితో సాగుతుంది. ఈ సిరీస్లో ప్రతి ఒక్కరి నటన అత్యద్భుతంగా ఉంటుంది.
చివరికంటా ఉత్కంఠతో సాగే సస్పెన్స్ థ్రిల్లర్ కాదు ఈ సిరీస్. ఒకటో ఎపిసోడ్లోనే హంతకుడు ఎవరు అన్న సంగతి తేలిపోతుంది. హత్యకు పురిగొల్పిన కారణాలేమిటి అన్న పరిశోధనే మిగతా కథంతా. పొరలు పొరలుగా వ్యక్తులు, వారిని అలా మలిచిన వ్యవస్థలు నేరంలోని భాగస్వాములుగా ముందుకొస్తాయి. ఒక్కో ఎపిసోడ్ ఒక్కో భయంకర వాస్తవాన్ని మనకు గుర్తు చేస్తుంది.
బాల నేరస్తులను తయారు చేసే ఒక భయంకర నాజుకు వ్యవస్థను మనం పెంచి పోషిస్తున్నామని ఈ సిరీస్ హెచ్చరిస్తుంది. నేటి పెద్దలకు తెలియని చాలా ఆన్లైన్ సమూహాల గురించి, కౌమార దశకు సంబంధించిన మనోవైజ్ఞానిక అంశాల గురించి, తల్లిదండ్రులు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలియజేస్తుంది. Detective inspector Luke Basconti, sergeant Misha ఫ్రాంక్ల బృందం మిల్లెట్ కుటుంబంపై పోలీస్ దాడి చేస్తుంది. ఆ కుటుంబంలో తండ్రి ఎడ్డీ, తల్లి మ్యాండా, కుమార్తె లీసాలతో పాటు అందరిలోకి చిన్నవాడు పదమూడేళ్ల జెమీ. పోలీసులు ఆ ఇంటి తలుపులు పగలగొడుతూ ఇంట్లోని వస్తువులను సోదా పేరుతో చిందరవందర చేస్తూ ఓ హత్య కేసులో నిందితుడిగా జెమీని అరెస్టు చేస్తారు. మిగతా కుటుంబ సభ్యులంతా ప్రతిఘటిస్తున్న ఆ చిన్న అబ్బాయిని పోలీస్ స్టేషన్కు తీసుకుపోతారు. ఊహించని ఆ దాడికి జడుసుకుని నిక్కరు తడిపేసుకుంటాడు జెమీ. తను నిర్దోషినని పోలీసులకు మొరపెట్టుకుంటాడు జెమీ. స్టేషన్కు తీసుకొచ్చాక బాల నేరస్తుడి విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటారు పోలీసు వాళ్ళు. జెమీ చిన్నపిల్లాడు కనుక పోలీస్ ఎంక్వైరీ సమయంలో ఒక సంరక్షకుడిని తన దగ్గరగా ఉంచుకోవచ్చు. అటువంటి వ్యక్తిని అప్రోప్రియేట్ అడల్ట్ అంటారు. జెమీ తన తల్లిని కాకుండా తండ్రిని అప్రాప్రియేట్ అడల్ట్గా ఎంచుకుంటాడు. అలా ఎందుకు చేశాడన్నది ఎపిసోడ్స్ మొత్తం చూస్తే మనకు అర్థమవుతుంది. ముద్దాయి తరపు న్యాయవాదిగా సొలిసిటర్ పాల్ బార్లో అనే వ్యక్తిని అపాయింట్ చేస్తారు పోలీసులు.
పోలీసులు ప్రశ్నిస్తే దేనికి సమాధానం ఇవ్వాలో, దేనికి నో కామెంట్ చెప్పాలో జెమీకి వివరిస్తాడు బార్లో. జెమీ చక్కగానే అర్థం చేసుకుంటాడు. తన కొడుకు నేరం చేసుండడు అన్న నమ్మకం ఎడ్డీది. అదే విషయం తన కొడుకుని ప్రైవేట్గా ప్రశ్నించి కన్ఫర్మ్ చేసుకుంటాడు. తన కొడుక్కేం కాదన్న ధైర్యంతో ఉంటాడు ఎడ్డీ.
బాస్కొంబే క్వశ్చనింగ్ మొదలు పెడతాడు. రిస్క్ ఉన్న ప్రశ్నలకు సమాధానం దాటేస్తుంటాడు జేమీ. ఇన్స్టాగ్రామ్లో మోడల్ అమ్మాయిల పోస్టుల కింద తప్పుడు కామెంట్ రాయటం విషయంపై ప్రశ్నిస్తాడు.
స్కూల్లో టామీ, రైన్ అనే ఫ్రెండ్స్తో ఉన్న సంబంధాల మీదకి ప్రస్తావన వెళ్తుంది. హత్యకు గురైన కేటీతో సంబంధం ఏంటి? ఆమె అంతకుముందు రోజు రాత్రి కార్ పార్క్లో హత్యకు గురై చనిపోయిందని తెలుసా అని ప్రశ్నిస్తాడు బాస్కోంటే. తను గత రాత్రి కేటీతో కలవలేదని బొంకేస్తాడు జెమీ. కానీ బాస్కోంటే సాక్ష్యాధారాలను ఒక్కొక్కటి ముందుకు తెస్తాడు. చివరకు సీసీటీవీ ఫుటేజ్లో జెమీ కేటీని కత్తితో పొడిచి చంపేస్తున్న దృశ్యం స్పష్టంగా కనిపిస్తుంది. కేటీ తల్లికి క్షమాపణ చెప్పాలని నువ్వు అనుకోవడం లేదా అని ప్రశ్నించేసరికి మౌనంగా ఉండిపోతాడు జెమీ. ఆ తండ్రికి అదో పెద్ద షాక్. కొడుకు తండ్రిని తాకబోతాడు. కానీ అసహ్యంగా కొంచెం ఎడంగా జరుగుతాడు ఎడ్డీ. కానీ అంతలోనే జెమీని కావలించుకుని తనివి తీరా ఏడుస్తాడు ఎడ్డీ. హంతకుడైనా కొడుకు కొడుకే కదా. ఈ విచారణ పూర్తవడానికి పద్దెనిమిది నెలల టైం పడుతుంది. ఈలోపు మిల్లర్ ఫ్యామిలీ మామూలు జీవితంలోకి తిరిగి రావడానికి ప్రయత్నిస్తుంటుంది. వాళ్ళు సాధారణ స్థితిలోకి రావాలని ఎంత ప్రయత్నించినా ఇరుగు పొరుగు వారి చూపులు, గుసగుసలు వారిని ఇబ్బంది పెడుతుంటాయి. ఆ రోజు ఎడ్డీకి యాభైవ పుట్టినరోజు. జెమీ కూడా తన తండ్రి కోసం ఓ బర్త్డే కార్డు తయారు చేసి పంపిస్తాడు. బర్త్డేని ఎలా జరపాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంతలో సైకిల్పై వచ్చిన ఇద్దరు యువకులు ఎడ్డీ ప్లంబర్ వ్యాన్పై నాన్సీ అనే బ్రిటిష్ తిట్టును స్ప్రే చేసి వెళ్ళిపోతారు. బర్త్డే మూడు పాడైపోతుంది. నాన్సీ అంటే చిన్నపిల్లతో రమించేవాడు అని అర్థం. ఈ సంఘటన తర్వాత వాళ్ళు ఊరొదిలేసి వెళ్ళిపోవాలనుకుంటారు. ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుంటుందా అనుకుంటారు. ఇదే సమయంలో ఈ మూడ్లోనే ముగ్గురు కలిసి బయటికెళ్ళి తిరిగి ఇంటికి వస్తున్న టైంలో జెమీ నుండి ఫోన్ వస్తుంది. ఫోన్లో తల్లితో, తండ్రితో, సోదరితో ఆ పిల్లాడు ఏం మాట్లాడతాడు, వాళ్ళు ముగ్గురు ఎలా స్పందిస్తారు, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుందో ఈ సిరీస్ చివరి దృశ్యంలో మనకు కనిపిస్తుంది.
కౌమార దశలో ఉన్న పిల్లల పరిస్థితి ఈ సిరీస్ చూస్తే అర్థమవుతుంది. వీలు చూసుకొని తప్పకుండా ఈ సిరీస్ని చూడండి. ఏ దేశంలో అయినా కౌమార దశలో ఉన్న పిల్లల స్థితి ఎలా ఉంటుందో, వారు ఎంతటి ప్రమాదకర పరిస్థితులకు నెట్టబడుతున్నారో చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. బతుకు పోరాటంలో పరుగులు పెడుతున్న తల్లిదండ్రులకి పిల్లలతో గడిపే టైం లేదు. పిల్లల మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టే ఆలోచన విద్యా వ్యవస్థకు లేదు. సవా లక్ష చెడు ప్రవృత్తులకు ఆజ్యం పోయడం తప్ప పెట్టుబడిదారీ సంస్కృతికి మరో ఎజెండా లేదు. మొత్తానికి అసలు ముద్దాయి దుర్మార్గపు అన్యాయపు వ్యవస్థే. దాన్ని మార్చుకోనంత వరకు ఇలాంటి పిల్లల సంఖ్య మరింత పెరిగే ప్రమాదము లేకపోలేదు.